నమస్తే మ్యామ్.
నమస్తే నానా.
మ్యామ్, చాలామంది పిల్లలు లైక్ అంటే ఇప్పుడు పెద్దవాళ్ళల్లో ఎక్కువ మంది పోర్న్‌కి అడిక్ట్ అయిన వాళ్ళు ఉంటారు. బట్ ఇప్పుడు పిల్లల్ని చూస్తే లైక్ అంటే 12 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ నుంచి, రీసెంట్గా గుజరాత్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. 16 years person, 16 years kid అనాలా, వాడిని ఏమనాలి కూడా తెలియట్లేదు నాకు. సో ఆ ఏజ్లో ఉన్న ఒకళ్ళు పాన్ ఎక్కువగా చూస్తున్నారు అని పోలీసులు వాళ్ళ ఇంటికి వచ్చి మీ అబ్బాయి ఇది వెబ్సైట్లో సెర్చ్ చేస్తున్నాడు అని చెప్పి అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారు. 14 ఇయర్స్ పిల్లలకి, 12 ఇయర్స్ పిల్లలకి వాళ్ళకి ఏం తెలుసు, ఎందుకు అంత అడిక్ట్ ఎలా అవుతున్నారు వాళ్ళు?
ఓకే, I give you, ఇది inter culture question to be frank. కానీ పోర్నోగ్రఫీ అడిక్షన్తోని బాధపడుతున్న వాళ్ళని కొన్ని ఇయర్స్ నుంచి I'm counselling them. Okay, pornography, okay, breathing ఎంతసేపు చేస్తామో అంతసేపు పోర్నోగ్రఫీ చూసేవాళ్ళు నా clients. Let me tell you that way. Okay, ఏదైనా నాన్న అడిక్షన్ అంటే ఏంటి? అవసరం కంటే ఎక్కువ యూజ్ చేయడం, అబ్యూజ్ చేయడం. యూజ్ చేసేంత వాళ్ళు నా దగ్గర ఎందుకు వస్తారు, రైట్? అవసరం కంటే ఎక్కువ యూజ్ చేస్తున్నారు అంటే అబ్యూజ్ అంటే ఏంటి? అదే అవసరం కంటే ఎక్కువ యూజ్ చేస్తున్నారు కరెక్టే, కానీ అది అలవాటుగా అయిపోయింది అన్నప్పుడే అడిక్షన్ అవుతుంది.
ఎస్.
ఆ అడిక్షనే అవసరం కంటే ఎక్కువ అయినప్పుడు నా దగ్గరకు వస్తారు, right? So extreme last stage అయితే కానీ నా పరిచయం కాదు ఎవరికి, <laughs> right? Because as an extremist I attract those energies. నాకు నేనుగా వెతికి వెతికి అలాంటి క్లయింట్స్ కోసమే I spend my time. Okay, ఈ పొర్నోగ్రఫీ అన్నది ఎందుకు అలవాటు అవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, వచ్చాక దాని మీద ఇంపాక్ట్స్ ఒక బేబీ మీద ఎలా ఉంటుంది, పేరెంటింగ్ క్వశ్చన్ లాగా ఆన్సర్ చేస్తాను. ఓకే, వేగగా ఆన్సర్ చేస్తే మీరు రిలేట్ చేసుకోవడం as a person from the third point of view it will be a little tough. ఒక మదర్ లాగా ఒక పేరెంటింగ్ పాయింట్లో నుంచి చూస్తే అట్లీస్ట్ మనకు ఒక ఛానలైజ్డ్ క్వశ్చన్ అవుతుంది అది. ఓకే, లేదు కేస్ టు కేస్ మాట్లాడదాము అన్నప్పుడు లా పాయింట్ ప్రకారము లేదా సైకాలజిస్ట్ పాయింట్ ప్రకారము మాట్లాడాలి. These are the three options for this case. Which option do you want me to take?
You tell me ma'am. అసలు నాకు ఈ సబ్జెక్ట్ మీదే అసలు నాలెడ్జ్ లేదు, బట్ I'm just watching. అంటే బ్రీతింగ్ ఎంత తీసుకుంటున్నారు అది కూడా అంత చూస్తున్నారు అంటే I'm just scared about it. అంటే ఇంత బయట ఇలా జరుగుతుందా అని చెప్పేసేసి.
ఉంది ఉంది. అండ్ అలా ఉన్న వాళ్ళు నా క్లయింట్గా ఉన్నారు.
కాబట్టి ప్రాక్టికల్గా ఉన్నారు అని చెప్పగలుగుతున్నా నేను.
యా, మీరు వాళ్ళని దగ్గరగా చూసి కౌన్సిలింగ్ ఇచ్చారు కాబట్టి you know.
Yeah, వాళ్ళు అంటే క్లాస్ ఫస్ట్ వచ్చిన బిడ్డలు నాకెంత ప్రాణమో వీళ్ళు అంతే ప్రాణం. Simple, just behaviour which we don't want. ఆ బిహేవియర్ని పక్కకు పెడితే నా బిడ్డ నా బిడ్డే కదా.
ఎగ్జాక్ట్లీ.
రైట్? ఆ బిహేవియర్ని మాత్రం ఎంత కావాలో అంత చూసుకోరా, దానికంటే ఎక్కువ వద్దు. కొంచెం చూసుకొని చూసుకుని అన్నమైనా కూడా ఎంత తినాలో అంత తింటేనే ఔషధం, దానికంటే ఎక్కువ విషం, రైట్? దైవ పూజ అయినా అంతే, తల్లితత్వం అయినా అంతే, రైట్? బయట వచ్చిండు ఎవరో అమ్మ ఆకలేస్తుంది అని, నేను గర్భగుడిలో కూర్చున్న దైవం దగ్గర నేను కదలట్లేదు. నా బిడ్డ ఒక దగ్గరకు వచ్చినాడు, ముందు ఫైర్ ఉన్నది, ఆడుకుంటూ ఆడుకుంటూ అంబాడుకుంటూ పోతున్నాడు. హరి పూజ ఇంపార్టెంట్. నా బిడ్డను చూస్తున్నా కానీ హరి పూజ ఇంపార్టెంట్.
<laughs>
Is this correct కదా? బిడ్డని అక్కడ అటెండ్ చేయకుండా నేను హరి పూజ ఇంపార్టెంట్ అనుకుంటే నా పూజ నిజంగా పూజేనా?
నో.
కాదు, రైట్? అమ్మ ఆకలి అని వచ్చిన వాడిని వదిలేసి హరి పూజ ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు నిజంగా హరిని నేను నమ్మాను. హరి అంటే ఏమి? Right? To give, to wait for the people who are in need. ఈ బిహేవియర్ని వదిలేసినప్పుడు హరిని వదిలేసినట్టేగా.
ఎస్.
రైట్? సో ఈ బిహేవియర్ కూడా తప్పే. పూజలో కూర్చున్నంత మాత్రాన కరెక్ట్ అని కాదు, పొనోగ్రఫీ ముట్టినంత మాత్రాన చెడు అని కాదు. That is what I'm trying to tell you.
Okay.
Okay, pornography ఒక చదువులాగా తీసుకొని నీ భార్యని హ్యాపీ చేయాలనుకుంటున్నావా, నీ భర్తని హ్యాపీ చేయాలనుకుంటున్నావా, fine, it's a subject, learn. అది ఎలా తీసుకుంటున్నావు అన్నది ఇంపార్టెంట్. అది చెప్పడానికి ట్రై చేస్తున్నా. Pornography and science are very same. Science చూసి మనం న్యూక్లియర్ బాంబ్ అన్నా చేయొచ్చు, లేదా పోయే ప్రాణంనన్నా బతికి ఉంచవచ్చు. ఈ రెండిటికి ఉపయోగమే సైన్స్. నువ్వు దేనికి వాడాలనుకుంటున్నావు నీ పాయింట్. పొర్నోగ్రఫీ కూడా అంతే. నేను ఏం చేసినా నా భార్య నన్ను ఇష్టపడట్లేదు, ఆర్ ఇష్టపడే సాటిస్ఫై నేను చెయ్యట్లేదు అనుకున్నప్పుడు కూర్చొని చదువు. 4 గంటలు కాదు, 40 గంటలు కూర్చొని చదువు. What does women want? పొర్నోగ్రఫీలోనే దొరుకుతుంది నీకు, రైట్? ఆ పొర్నోగ్రఫీ అన్నది ఒక వర్డ్ మాత్రమే. నేను తీసుకునేది ఒక సబ్జెక్ట్ లాగా తీసుకుంటున్నా దాన్ని. ఓకే, దాన్ని ఒక విద్యలాగా తీసుకో. ఏం చేస్తే నా భార్య హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకో మేము కనెక్ట్ కాలేకపోతున్నాము అన్న తపన నీలో ఉంటే ఆ సబ్జెక్ట్ పరంగా ఆన్సర్ మాత్రమే తీసుకొని ముందుకు పో. లైఫ్ చాలా ఉంది ముందు. పొర్నోగ్రఫీలో లైఫ్ ఎందుకు ఎదుర్కొంటున్నావు? లైఫ్ ఇంకా ముందు చాలా ఉంది, రైట్? సో అవసరం మందం తీసుకోగలిగితే పొర్నోగ్రఫీ మహమ్మారి కాదు. Now you understand? ఇప్పుడు చక్కగా ఉన్నారు పెళ్లి జంట, పెళ్ళి చేశాము, బాగానే ఉన్నారు. అబ్బాయి వెనకకు తిరగడు, ముద్దు పెట్టడు, మాట్లాడు, ఆ పెళ్ళి అవుతుందా?
So as a subject it is important.
Yes.
Right? So learn it as a subject, know how much you are supposed to learn, అంతే. These are the 2 points you wanted to hang on with pornography.
Yes.
Right? ఇలా కాకుండా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, అర్ధరాత్రి మంచినీళ్ళ బాటిల్తోనదే, బీరు బాటిల్తోనదే, మందు బాటిల్తోనదే, obviously it is going to over impact on you. ఇదే చెప్తున్నానండి, ఇదే పొర్నోగ్రఫీ పేరు పక్కకు పెట్టి హరినామమైనా కూడా తప్పే. మళ్ళీ చెప్తున్నాను ఈ పాయింట్. తల్లి బిడ్డల్ని వదిలేసి హరినామం ఒక్కటే చేస్తానంటే కుదరదు. You have to be practical, you have to be balanced in life. మంచి అయినా చెడు అయినా ఎంతవరకు చేయాలో అంతవరకే చెయ్యాలి. అన్నీ హరినామం తప్ప నేను చెప్పట్లేదు. ఏది చేసినా కూడా ఎంత చేస్తున్నారో చూసుకొని చేయండి అని చెప్తున్నా. మంచి అయినా కూడా if you are not doing it correct way, it's not correct. Clear? నా నెక్స్ట్, ఈ పొర్నోగ్రఫీ అడిక్ట్ అయిన వాళ్ళు they will start having another parallel life in their mind.
Like
కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే మిథాలజీ ప్రకారం తప్పుగా వినిపిస్తుంది, కానీ బిహేవియరల్ ప్రకారం చెప్తాను.
Right ma'am.
Okay, ఇండియాలో ఇప్పుడు మా father is your father, your father is my father, right? ఇంకొక దేశంలో my father could be your lover, your father could be my lover. I can marry your father, you can marry my father. So culture పరంగా ఇంపాక్ట్ కూడా ఉంటుంది. ఓకే, ఇండియాలో ఇప్పుడు మీరు ఇంటికి వచ్చినారు, నేను ఇంట్లో ఉన్నాను, మా ఫాదర్ నన్ను ఎలా బ్లెస్ చేస్తారు, నేను అలాగే బ్లెస్ చేస్తారు. బెటా గుడ్ లక్ నాన్న, మంచి పెళ్లి చేసుకో బెటా, మంచిగా ఉండు నాన్న, ఏమైనా అవసరం ఉంటే చెప్పు. This is what we'll expect from my father, right? But this will happen only in India, not in another country. In another country anybody can be anybody's lover, anybody's husband. ఇక్కడ అట్లా కాదు. మా డాడీ, మీ డాడీ మీద నాకు ఎంత భయం ఉంటుందో మా డాడీ కింద నీకు అంతే భయం ఉంటుంది. మన ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్తున్నాం, మన ఇద్దరు మీకు తక్కువ మార్క్స్ వచ్చినాయి, కానీ రోజు వచ్చి నన్ను పికప్ చేసుకొని వెళ్తున్నారు మీరు. నెక్స్ట్ డే మీరు స్కూల్ రిపోర్ట్లో మార్క్స్ తక్కువ వస్తే మా పప్ప మిమ్మల్ని ఒక మాట అంటారా అనరా? బిడ్డ మార్క్స్ తక్కువ వచ్చినాయి నాన్న, ఎందుకు తక్కువ వచ్చినాయి, ఏమైనా ఉంటే నాకు చెప్పు నాన్న, నేను నీకు హెల్ప్ చేస్తా. నా ఫాదర్ అయినా నిన్ను మందలిస్తారా మందలించరా?
ఎస్.
నాదేం పోతుంది, దానికి మార్క్స్ తక్కువ వస్తాయని ఇండియన్ పేరెంట్స్ ఎవ్వరు అనరు. బిడ్డ ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు నాన్న, మీ మమ్మీ బాదర్ చేస్తున్నా, మీ డాడీ బాదర్ చేస్తున్నా, నేను హెల్ప్ చేస్తా బిడ్డ అని చెప్తారు. As a father he will extend his wings for you, right? ఈ పొర్నోగ్రఫీ చూసే వాళ్ళకి గర్ల్, బాయ్, డాగ్స్, టాయ్ అన్నీ ఒకటేలా కనిపిస్తాయి. This is the side effect. తల్లిని తల్లిలాగా చూడడం, ఆలిని ఆలిలాగా చూడడం అన్నది సంస్కారం.
ఎస్.
ఆ డిసిప్లిన్ పోతుంది అని అర్థం.
ఎవరినైనా ఆడవాళ్ళలాగానే చూడడం మొదలు పెడతారు. అది తల్లి కావచ్చు, అమ్మ కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఆడపిల్లలాగే చూడడం మొదలు పెడతారు. ఈ ప్యారలల్ థింకింగ్ ఏదైతే ఉంటుందో అది ప్యారలల్ లైఫ్ క్రియేట్ చేస్తుంది. ఈ ప్యారలల్గా రన్ చేసే బిహేవియర్ ఏదైతే అలవాటు అవుతుందో అది 24 అవర్స్ నడుస్తూ ఉంటుంది. పాలోడు వస్తాడు, పేపర్ వాడు వస్తాడు, ఈడొస్తాడు, ఆడొస్తాడు, ఈ పిల్ల వస్తుంది, ఆ పిల్ల, all that they are thinking is sexually their body, the body and sex, ఇది నడుస్తూ ఉంటుంది. ఈ లైన్ ప్యారలల్గా ఉంటుంది. నా లైఫ్ నాకు నడుస్తుంది, ఆ లైఫ్ నాకు నడుస్తుంది బ్రెయిన్లో. That is one bad procedure which happens to them. ఒక లెవెల్ తర్వాత ఏమవుతుందంటే, ఏంది పోర్నోగ్రఫీ అని ఉన్నట్టుండి లైఫ్లో ఒకవేళ ఏదన్నా విషయం పరంగా ఒక గంట సేపో, ఒక రోజో, ఒక నెల రోజులు, నెల రోజులు ఉండలేరు వాళ్ళు. సపోజ్ 2-3 డేస్ అనుకోండి. 2-3 డేస్ ఎవరైనా చనిపోయో, ఎవరైనా డెలివరీలు అయ్యో, అవసరానికి ఏదైనా పెళ్ళి అయ్యో వాళ్ళు పోర్న్ చూడలేదనుకోండి. పోర్న్ చూడక లైఫ్ చూడడం మొదలు పెడతారు 100%. అప్పుడు ఈ ప్యారలల్గా నడవదు. ఆ 2-3 డేస్ బిజీగా ఉన్నారు కాబట్టి. ఓకే, ఈ 2-3 డేస్ తర్వాత వాళ్ళకి ఏంటిది పోర్న్ లేకపోతే అసలు యాక్చువల్లీ లైఫ్ ఎంత బాగుంటుందా? ఎందుకంటే ఒక మనిషిని సెక్షువల్గా చూడడం మాత్రమే వాడిన ప్రాణం అది ఆ బ్రెయిన్. సెక్స్ పరంగా ఒక మనిషిని చూడడం అంటే వన్ యాంగిల్లోనే చూస్తున్నావు ఒక మనిషిని నువ్వు. Sex is only one angle, ఇంకా 100 యాంగిల్ క్రియేట్ చేశాడు భగవంతుడు, రైట్? అవన్నీ యాంగిల్స్లో నీకు కనిపించలేదు ఇన్ని రోజులు, కానీ ఈ 3 రోజులలో ఏం చేసావు? ఒక మనిషిలాగా బతికావు. You did not use, you did not watch porn or did not see porn or did not think of it because you were busy. ఇప్పుడు చెప్పే పాయింట్ రెడీగా ఉండండి. ఈ 3 పాయింట్స్ తర్వాత అలవాటు ప్రకారం తల్లిలో కూడా ఆలినే చూస్తాడు వాడు, ఎందుకంటే పోర్న్ నడుస్తుంది. ఈ బిహేవియర్ గుర్తుకొస్తుంది, ఇన్ని రోజులు వీడు చేసింది, దానితో గిల్ట్ వస్తుంది, గిల్ట్తో డిప్రెషన్ స్టార్ట్ అవుతుంది, గిల్ట్తో సెల్ఫ్ హార్మ్, గిల్ట్తో సూసైడ్, గిల్ట్తో అన్నీ. ఇది ఇంకొక ప్రాబ్లం పోర్నోగ్రఫీతో. ఓకే, సో పోర్నోగ్రఫీ అడిక్షన్ ఉన్న వాళ్ళు ఆపేసిన తర్వాత కూడా బా తప్పు చేసినా చేసినా సరే ఇంక ఇప్పటి నుంచి చేయను, ప్లీజ్ ఇంకా నేను చేయను అని ఆపేసుకోగలిగి ముందుకి చూడగలిగితేనే వాడికి జీవితం. చూసుకోలేకపోతే ఇంకా వేరే ఆప్షన్ లేదు వాళ్ళకి. ఎందుకంటే తను చేసిన పాపం ఎలాంటిది, తల్లిని ఆలిలా చూసినాడు చూడ్డం కాబట్టి. ఆ పాపం గుర్తుకొచ్చినప్పుడు వాడికి కింద నుంచి మీద తప్పన ఒక పక్క తల్లి ఏడుస్తుంటే నా బిడ్డ ఏం తినలే, నా బిడ్డ ఏం తినలే, నా బిడ్డ ఏం తినలే, అట్లా కొట్టుమిట్టలాడుతున్న ప్రాణాన్ని నేను సెక్షువల్గా చూసానా, ఇదా నేను చేసింది అన్న ఆలోచన తనకి తట్టిందా వాడు బతకడం కష్టం.
సరే తప్పు చేశాను కానీ ఇక మీదట చెయ్యబోను అని తనకు తానుగా చెప్పుకోవడానికి గట్స్ కావాలి. ఆ గట్స్ నీలో ఉంటే తప్ప నువ్వు ఇక బతకడం లేదు. లేదు వాడు మళ్ళీ ఏం చేస్తాడు, ఈ కన్ఫ్యూజన్ నాది కాదు అంతోని, తల్లిని అలా చూసానా అన్న పాపం, వాడిని పాప భీతి పెరుగుతుంది. కాబట్టి అక్కడి నుంచి అడిక్షన్లోకి వెళ్తాడు, అంటే డ్రగ్ అబ్యూజ్.
ఓ.
అక్కడి నుంచి ఆల్కహాల్కి వెళ్తాడు, సిగరెట్కి వెళ్తాడు, స్మోకింగ్కి వెళ్తాడు, ప్రాస్టిట్యూషన్కి అలవాటు అవుతాడు, పతనం, అన్ని అన్ని అన్ని.
డిప్రెషన్,
డిప్రెషన్ ఒకటి ప్రాబ్లం లేదు, డిప్రెషన్ కంటే ఎక్కువ డ్రగ్స్.
ఓ.
ఎందుకంటే వాడి బ్రెయిన్ యాక్టివ్ ఉంటే ఆ పాపం గుర్తుకొస్తుంది. పాపం గుర్తుకు రావద్దు అంటే బ్రెయిన్ యాక్టివ్ ఉండొద్దు. బ్రెయిన్ యాక్టివ్ ఉండొద్దు అంటే ఏం చేయాలి? డ్రగ్స్ తీసుకోవాలి. This is why pornography నుంచి మొదలైన స్టోరీ డ్రగ్స్తో ఎండ్ అవుతుంది.
అయ్యో, కంప్లీట్గా లైఫే స్పాయిల్ అయిపోతుంది.
సో పోర్నోగ్రఫీ ఒక చిన్న గీత మాత్రమే. ఆ చిన్న గీత తప్పు నేను చేస్తున్నాను అని తెలుసుకొని it's okay, ఇక మీదట చేయకపోతే బెటర్, are చేయాలనిపించినా కొంచెం చేస్తే బెటర్ అన్న సెల్ఫ్ డిసిప్లిన్ క్రియేట్ చేయగలిగితే మనం they can live life better. లేదు నేను తప్పు చేశాను, పాపం చేశాను, ఇంకా నాకు లైఫ్ లేదు, నాకు అధోగతి పడుతుంది, నేను ఇది అదే, వాళ్ళు డ్రగ్స్ లేదా suicide. Okay, this are the two options they have. కాబట్టి పొనోగ్రఫీతో మొదలైనంత మాత్రాన పొనోగ్రఫీతోనే ఎండ్ అయితే అది శుభమే. నన్ను అడిగితే ఇంకా శుభమే. వాళ్ళు ఎందుకు అంటే ఇంకా దీనికంటే పెద్ద గీత డ్రగ్స్ ఉంటుండే కాబట్టి, ఇంక దీనికంటే పెద్ద గీత సూసైడ్ ఉంటుండే కాబట్టి. సూసైడ్ చేసుకున్న తర్వాత ఇంక నువ్వు బతికేదేం లేదు. There is no way. నువ్వు అవైలబుల్ ఉంటే కదా నేను నిన్ను బతికిచ్చేది, నేను నిన్ను మంచిగా చేసేది, రైట్?
యా.
సో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లమ్ సూసైడ్. దాని ఆ పెద్ద గీత గీయకుండా చూసుకోండి, పోర్నోగ్రఫీ నుంచి మొదలైంది. ఓకే, అన్నిటికంటే important third point, pornography addiction ఉన్న వాళ్ళ దగ్గర, మళ్ళీ చెప్తున్నా, పోర్నోగ్రఫీ అడిక్షన్ ఉన్న వాళ్ళ దగ్గర అవసరం కంటే ఎక్కువ సమయం మీరు ఉండరాదు.
ఓకే.
తొందరగా అడిక్ట్ అయిపోతారు. అంటే పోర్నోగ్రఫీ తాగేవాడు ఇది తప్పు అని తెలిసినా ఎక్కడో దాన్ని వంచి ఇది పెద్ద తప్పేం కాదు అని వాడు అలవాటు చేసుకుంటాడు. కాబట్టి మీరు సిగరెట్ తాగేవాడని ఎవరినన్నా అడగండి, my lungs are very strong ma'am అంటాడు. రెండు తాగితే ఏమైతే మ్యామ్ మరి చెప్తారు, రెండు డబ్బాలకి చచ్చిపోతాం, రైట్? మస్తున్నాం బాస్, రైట్? ఎవరైనా కూడా స్వామి అంటే ఈ లోపల ఉన్న స్వామి, నాలో ఉన్న నారాయణుడు నేను తప్పు చేయట్లేదు అని చెప్తుంది. తప్పు చేస్తున్నా కూడా నాలో ఉన్న నారాయణుడు ఏమంటాడు, ఏం కాదప్ప రెండు డబ్బులు చచ్చిపోతున్నాం, ఏ ఎక్కువ ఎక్కువ ఎక్కువ, రైట్?
<laughs> యా.
కాబట్టి వాళ్లకు అది తప్పు కాదు, కానీ వాళ్ళతో ఉంటూ ఉంటూ నేను స్మోక్ చేస్తున్నా, నా పక్కన కూర్చుంటే ఆ ఇంపాక్ట్ నీ లంగ్స్లో ఉంటుందా ఉండదా?
సింపుల్. పోర్నోగ్రఫీ కూడా అంతే. ఇంకొకరు పోర్నోగ్రఫీ అడిక్షన్లో ఉన్నారు అంటే, అవసరం కంటే ఎక్కువ చూసుకునే బిహేవియర్ వాళ్ళలో ఉంది అంటే వాళ్ళతో కొంచెం దూరంగా ఉండండి. ఇంత చెప్పిన దాన్ని నేను ఒక నిజం చెప్తాను. పోర్నోగ్రఫీ చూడని వాడు ఎవడు ఉండడు ఈ భూప్రపంచం మీద, ఎవడు ఉండడు. ఏదో ఒక విధంగా చూసే ఉండింటారు, వినే ఉండింటారు, తెలుసుకునే ఉండింటారు. గర్ల్ కావచ్చు, బాయ్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు మీరు. ఓకే, నా పోర్నోగ్రఫీ చూశాను కాబట్టి రామ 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 రామ, get out of this shit, man. Okay, ఎంతవరకు చూసావో చూసావు, ఏం నేర్చుకున్నావు నేర్చుకున్నావు, నేర్చుకునేదో నీ పెళ్ళాం దగ్గర వాడు, ఆ పిల్లని సుఖపడతావు, నువ్వు సుఖపడతావు, ఫుల్ స్టాప్ పెట్టే బయటకు వెళ్ళిపో. ఈ బిహేవియర్ డెవలప్ చేసుకుంటే ఆ పాపము అనిపించదు, ఆ తప్పు అనిపించదు. నేర్చుకున్నది ఏదైనా, ఒకవేళ ఒక బెగ్గర్ అక్కడ కూర్చొని అడుక్కుంటున్నాడు అనుకోండి, నేను ఆలోచిస్తాను ఎంతసేపు అడుగుతున్నాడు, ఎలా అడిగితే వాడికి అన్నం పెడుతున్నాడు, అది నేను మార్కెటింగ్ స్ట్రాటజీ కింద రాసుకుంటాను. నేను చూసింది ఏంది, నేను నేర్చుకున్నది ఏంది. It is again you who is trying to get good out of whatever you see. Okay, so pornography చూసినంత మాత్రాన మీరు తప్పు చేసిన వాళ్ళు కాదు, మీరు పాపం చేసిన వాళ్ళు కాదు, మీరు జైలుకు పోవాల్సిన అవసరము లేదు.
ఎస్.
ఓకే, ఈ సెల్ఫ్ గిల్ట్ తీసేయండి అని చెప్తున్నాను. ఓకే, పోర్నోగ్రఫీలో ఎవరైనా ఫస్ట్ ఉండింటే వాళ్ళకి ఏదో గుడ్ ఉంది కాబట్టి వాళ్ళు అన్నం తింటున్నారు. That's a profession for them. Never forget, never forget, it's a profession for them. ఆ ప్రొఫెషన్తోనే ఆమె బిడ్డకు అన్నం పెడుతుందేమో. Okay, you never know. ఆ ప్రొఫెషన్తోనే తను రేపు అన్నం పెడుతుందేమో బిడ్డకి. ఆ ప్రొఫెషన్లో she is good at it. Learn that subject, use it with the legal loving person. Subject లాగా తీసుకొని దాన్ని ఎక్కడ వాడాలో అక్కడ, ఎంత వాడాలో వాడగలిగితే అమృతతుల్యం ఈ విద్య కూడా. It is only a subject for you to learn, for you to express your love to the person who you love. అంతవరకే తీసుకోండి దాన్ని. దానికంటే ఎక్కువ అయ్యో రామ రామ అయ్యో ఎందుకు ఇంత ఉప్పు కారం మసాలా ఎందుకు? We don't need Pawan Kalyan గారి cinema out of this, right? ఎందుకు ఆ మసాలా అంతా యాడ్ చేయకండి. బిహేవియర్ పరంగా తీసుకోండి, అవసరం పరంగా నేర్చుకోండి, ముందుకు వెళ్ళిపోండి.
ఎంతవరకు ఏది అవసరమో అంతవరకు మాత్రమే మనం తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లమే.
అంటే అందులో మంచి తీసుకోవడానికి ట్రై చేయండి, విద్య తీసుకోవడానికి ట్రై చేయండి.
పాజిటివిటీ.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను పోర్నోగ్రఫీకి సంబంధించింది. ఓకే, I have a client, ఇంకా he's always in my contact. ఇంత చిన్న బిడ్డ నుంచి చూస్తున్నా నేను ఆ అబ్బాయిని. ఓకే, కిడ్ కూడా కాదు, ఇన్ఫెంట్, ఈ స్టేజ్ నుంచి చూస్తున్నా లిటరలీ వాడిని.
He watches pornography like crazy. పసిబిడ్డ, ఇంతే బిడ్డ. ఓకే, ఎందుకంటే మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు ఐటీలో వర్క్ చేస్తారు. ఉన్నది ముగ్గురు నలుగురు పనివాళ్ళు, నలుగురు పనివాళ్ళు మగ పిల్లలే, అందరూ కాలేజ్ గోయింగ్ పిల్లలే. ఇంట్లో వాడిని చూసేది పసిబిడ్డని. వీళ్ళు పొనోగ్రఫీ కాకపోతే పులిహోర ఎలా చేయాలి నేర్చుకుంటారా యూట్యూబ్లో? మగపిల్లలు ఉండేది అదే కదా, వాళ్ళు పొనోగ్రఫీ చూస్తారు, వాళ్ళతో పాటు వీడు అదే నేర్చుకున్నాడు. చిట్టి చిలకమ్మ తెలీదు, అమ్మ లిటిల్ లిటిల్ ట్వింకిల్ స్టార్ తెలియదు, అది తెలిసిందంతా పొనోగ్రఫీనే. Okay, so screen time, over screen time issue ఉంది మ్యామ్ నా బిడ్డకి అని పేరెంట్స్ వచ్చారు నా దగ్గరికి. స్క్రీన్లో ఏం చేస్తున్నాడు కూడా ఇద్దరు చూడలేదు, మళ్ళీ ఇద్దరు ఐటీలే. ఇప్పటికీ కూడా నేను వాళ్ళ పేరెంట్స్కి చెప్పలేదు, in fact your child is pornography addict అని నేను చెప్పలేదు, చెప్పాల్సిన అవసరం నాకు రాలేదు. ఓకే, నేను కూర్చోబెట్టి ఓపెన్లీ కెమెరా ముందు చెప్తున్నాను, కూర్చోబెట్టి నేను పొనోగ్రఫీ ఫైల్స్ చూసి ఏదైతే ఇంట్రికేట్ ఫైల్ ఉందో ఆ ఫైల్ ఇచ్చేసి, please watch this and explain me later నానా అని ఫైల్ ఇచ్చేసాను. నా పని నేను చేసుకున్నాను. వాడు చూసినంతసేపు చూసినాడు. ఫైల్ అంతా అయిపోయినాక I'm done, I'm done, I'm done అన్నాడు ఫస్ట్ ఫోన్ చేసుకుంటే, ఎందుకంటే వందలు చూసింటాడు వాడు. నేను అట్లా కాదు, ఈ ఫైల్ మాత్రమే చూసి చెప్పు బేటా, I want to talk about this అన్నాను. I sure అన్నాడు. అంటే యా అన్నాడు. I want ask you one thing first అన్నాడు. వాట్ అంటే, do you hate me అన్నాడు. Why should I hate you అంటే, because I'm doing bad things you see అన్నాడు. ఎక్కడో తెలుస్తుంది బిడ్డకి తప్పు చేస్తున్నానేమో అని. అంటే no, it is not a bad thing అన్నా. వై అంటే, if pornography subject is something in the book and in the subject as a school, don't you think you would get a gold medal అంటే ఎస్ అన్నాడు. అయిపోయా. నీకు సబ్జెక్ట్ వచ్చిందా రాలేదా? ఆ సబ్జెక్ట్ వస్తే నీకు రేపు అన్నం పెడుతుందా లేదా? విద్య ఎందుకు రేపు అన్నం పెట్టడానికి, రైట్? ఆ పరంగా నువ్వు కరెక్ట్, నువ్వు నీకైతే సబ్జెక్ట్ వచ్చా నీకు నమ్మకం ఉంది కదా అన్నాడు. ఎస్ అన్నాడు. సో ఇది ఒక్కసారి చదివి నేర్పి బిడ్డ అన్నా నేను, అంతే. ఫైల్ వచ్చిన చూసి చూసి నేను అన్నా, మినిట్ టు మినిట్ చూడు, కార్నర్ టు కార్నర్ చూడు, నేను క్వశ్చన్స్ అడుగుతాను, నాకు నేర్పి నువ్వు నాకు, because you know are good at it. నాకు అంత రాదు ఈ సబ్జెక్ట్ అయితే, నాకు అంత రాదు, నేను ఓపెన్గా చెప్తున్నాను, నీకు వచ్చినంత అయితే నాకు రాదు, because you been working on it, ఇన్ని అవర్స్ నువ్వు అందులో వర్క్ చేస్తున్నావు కాబట్టి నాకు రాదు. నాకు కౌన్సిలింగ్ వచ్చు, డాన్స్ వచ్చు, మ్యూజిక్ వచ్చు, నాకు వచ్చినాయి వచ్చు, ఇదైతే నాకు రాదు. అంటే I have to teach everybody, అబ్బా it's so irritating. అంటే ప్లీజ్ టీచ్ మీ అంటే, ఓకే ఓకే ఐ టీచ్. ఇంతే బిడ్డ, థర్డ్ ఫోర్త్ బిడ్డ వాడు. Okay I'll teach, I'll teach, I'll teach అన్నాడు. ఆ ఫైల్ చెక్ చేస్తున్నాడు. నర్సరీ నుంచి ఫోర్త్ క్లాస్ వరకు చదువుతున్నాడు అంటే ఆ సబ్జెక్ట్లో వాడు దిట్ట. నాకు ఏబిసిడీలు కూడా రావు, నాకు సంబంధించి అదొక సబ్జెక్ట్ మాత్రమే. అయిపోయిన తర్వాత కూర్చోబెట్టి, కూర్చొని వినండి, అయిపోయిన తర్వాత నాన్న నేను ఆ ఫైల్ గురించి అడిగితే స్టెప్ టు స్టెప్ సీక్వెన్షియల్గా మిల్లీమీటర్ అటు ఇటు కాకుండా ఎక్స్ప్లెయిన్ చేయగలిగిండు మొత్తం 20 minute file. అది వాని మెమరీ కెపాసిటీ.
This is called sequential memory capturing. నేను మెమరీ మేనేజ్మెంట్ కూడా చేశాను. ఒక మనిషి ఎలా గుర్తుపెట్టుకుంటాడో ఏంటి, ఆ ప్రాసెస్ ఏంటి అని. నేను ఈ ఫైల్ తర్వాత వాడికి ఏం చేశానంటే మెడికల్ సర్జరీ ఫైల్ ఒకటి ఇచ్చాను. నాన్న ఇదొక్కటి మాత్రం నాకు అర్థం అవ్వట్లేదు, ఇది నా సబ్జెక్టే, ఇదొక్కటి నాకు ఎక్స్ప్లెయిన్ చేయవా అని ఇచ్చాను. Is an intricate operation going on, live file ఆయనకి ఇచ్చాను. ఇమాజిన్ నాన్న, ఈ ఫైల్ని ఎలా చదివాడో వాడు ఆ ఫైల్ని అలాగే చదివి ఎక్స్ప్లెయిన్ చేయగలిగాడు. ఇవాళ he is reading his medicine, ఇవాళ he is doing his surgery classes.
Wow!
Pornography అడిక్షన్కి వచ్చిన బిడ్డ నా దగ్గర. That is what it is. వాళ్ళల్లో పొర్నోగ్రఫీ అడిక్షన్ ఉంది అంటే పొర్నోగ్రఫీ అడిక్షన్ ఎందుకు అవుతున్నారు అన్నది ఒక పాయింట్ అయితే, దాన్ని చూసి ఏం నేర్చుకుంటున్నాడు, ఏ స్కిల్ వాడికి క్రియేట్ అయ్యింది అన్నది మనం చూడగలగాలి. ఆ స్కిల్ని నేను డెవలప్ చేశాను. The same time pornography నువ్వు చూస్తున్నావు కాబట్టి నువ్వు చెడ్డోనివి అని నేను అనలేదు. ఆ గిల్ట్ తనలో నేను క్రియేట్ చేయలేదు. చూసి నువ్వు నీకు వచ్చింది నాకు రాదు, ఇప్పుడు నా మొగునికి నేను కిస్ పెడుతున్నా, నీ మొగునికి నువ్వు కిస్ పెడుతున్నా, నీకు 100 పాయింట్స్ వస్తాయి, నాకు 2 పాయింట్స్ వస్తాయి, నాకు రాదు, నీ అంత మంచిగా నాకు రాదు, నీకు 100 తరీకాలు తెలుసు, నాకు 2 తరీకాలు తెలుసు. So as a subject I will get less marks, he will get more marks. ఇప్పుడు నేను ఎంత పాజిటివ్గా మాట్లాడుతున్నా, పొర్నోగ్రఫీ అని కష్టంగా లేసిన పదం ఇవాళ నేను సబ్జెక్ట్ అని గట్టిగా మాట్లాడుతున్నా. ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. మనం చూసే చూపులో ఉంటుంది, మనం తీసుకునే ధోరణిలో ఉంటుంది. Even if it is pornography, if you are learning something, నా భార్యని నేను ఎలాగైనా సంతోష పెట్టాలి అన్న తపన ఉండి మీరు ఈ విద్యని నేర్చుకుంటే I will encourage you. విద్యలాగే నేర్చుకోండి, విద్య వరకే దాన్ని ఉంచండి.
అంతా బాగుండింది. కానీ లాస్ట్లో మీరు చెప్పిన ఎగ్జాంపుల్ మటుకు నిజంగా సూపర్. అంటే ఆ కిడ్ మెమరీ పవర్ని మీరు అసలు రికగ్నైజ్ చేయడం, now he's wonderful. Like అంటే ఒక మెడిసిన్ అంటే అది క్రాక్ చేయడం అనేది కూడా చాలా పెద్ద విషయం కదా, ఆ ఎంట్రన్స్ అంతా కూడా.
మెడికల్ వరల్డ్లోకి వెళ్ళగలం.
బట్ దాన్ని కూడా తను బీట్ చేసి ఇప్పుడు present now he's in medicine అంటే it is really wonderful thing ma'am.
The point is physical age one year after the other, నేను ఆ టైంకి నేను వెయిట్ చేయాలి, because he is my client.
Yes.
నా దగ్గర వచ్చినప్పుడు పసిబిడ్డ, ఇప్పుడు వాడు పసిబిడ్డే, రైట్? ఇప్పుడు వాడి స్కిల్ సిస్టమ్ ఎలా ఉంది అంటే ఒక హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఎలా చేయాలి చెప్పగలడు, ఒక ఇన్ఫెంట్ బ్రెయిన్ని ఏం చేస్తే ఏమవుతుందో చెప్పగలడు. వాడికి ఇదే ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేస్తూ వస్తున్నా. నాన్న ఒక ప్రొసీజర్ తర్వాత ఒక ప్రొసీజర్, ఒక ప్రొసీజర్ తర్వాత ఒక ప్రొసీజర్, నాన్న పోర్నోగ్రఫీ వచ్చేసింది నీకు, నెక్స్ట్ సబ్జెక్ట్ ఛాలెంజ్ చేద్దాం, నెక్స్ట్ సబ్జెక్ట్. ఇవాళ మీరు ఏ ప్రొసీజర్ అయినా కళ్ళు మూసుకొని చెప్పగలడు వాడు. ఏ నైఫ్ తీసుకోవాలి, ఏ యాంగిల్లో కట్ చేయాలి, ఏ మసిల్ కట్ చేయాలి, ఏ నర్వ్ లేకుండా కట్ చేయాలి. వాడు నిలబడి నిలబడి he will answer you more than any other doctors, more than any other experience as any other person living on the face of earth.
ఎందుకు అంటే అది నువ్వు దీనికోసం పుట్టినవు నాన్న, నువ్వు చేసేదేదో చెయ్యి, ప్రాణం ఒక ఎత్తుగా చెయ్యి, నీకు ఇంకెవరు, you will not think twice, అంతే. పొర్నోగ్రఫీ వదిలేసినాడా ఉన్నాడా, పొర్నోగ్రఫీ చిన్న చీమ వానికి ఇప్పుడు. సో మనం ఎలా ఎంకరేజ్ చేస్తున్నాం? నువ్వు పొర్నోగ్రఫీ చూస్తున్నావా, నువ్వు ఇలాంటి అబ్బాయివా, నీ అబ్బాయితో నా అబ్బాయితో కూర్చోబెట్టుకుంటానా, నువ్వు నాతో మాట్లాడకు, నా ఇంటికి రాకు. If this was my behaviour, ఇవాళ వాడు అక్కడ నుంచి పాజిటివ్గా అయ్యేవాడే కాదు కదా.
Yeah!
So ఏదైనా కూడా మనం పాజిటివ్గా దాన్ని తీసుకోగలిగి దానిలో మంచి, అందులో రామతత్వం ఏది అన్నది తీసుకొని వచ్చి రామనామం 100 సార్లు పలికితే శ్రీరాముడే దిగిరాడా. శ్వేతమ్మ, మీతో మాట్లాడుతూ ఉంటేనే, right, you gave me a little small cute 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 information, right?
Yeah ma'am.
You <laughs> thank you, thank you so much అమ్మ, thank you so much Shwetamma.
Thank you ma'am. Yeah! Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.